భారత్ గౌరవరత్న అవార్డు గ్రహీత పిచ్చుక శ్రీనివాస్కు ఘనంగా సన్మానం. జ్యోతిష్యం మరియు సోషల్ సర్వీసెస్ నందు ప్రతిభ కనబరిచిన విజయనగరం జిల్లా రాజాంకు చెందిన డాక్టర్ పిచ్చుక సత్య శ్రీనివాస్కు భారత గౌరవరత్న అవార్డు వరించిన సందర్భంగా lawyers forum for social justice ఆధ్వర్యంలో సోమవారం జిల్లా కోర్టు ఎదురుగా ఉన్న ముగ్ధా షాపింగ్ మాల్ పక్కన గల జీవీఎంసీ షాపింగ్ కాంప్లెక్స్లో ఘనంగా సన్మానించారు. నగరానికి చెందిన ప్రముఖ న్యాయవాది అరుణ్ కుమార్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు న్యాయవాదులు హాజరై సత్య శ్రీనివాస్ను ఘనంగా సన్మానించారు. ఉత్తరాంధ్రకు చెందిన వ్యక్తి సత్య శ్రీనివాస్ పార్లమెంటరీ చైర్మన్ మరియు గోవా మాజీ ముఖ్యమంత్రి, ఎంపీ ఫ్రాన్స్కో సర్దహానా చేతుల మీదుగా ఢిల్లీలోని నేతాజీ సుభాష్ ప్యాలెస్ ప్రాంతంలో ఈ ప్రతిష్టాత్మక అవార్డును అందుకోవడం ఎంతో గర్వకారణమని వక్తలు అభిప్రాయపడ్డారు. ఈ కార్యక్రమంలో lawyers forum for social justice రాష్ట్ర అధ్యక్షులు గూడుపల్లి సుబ్బారావు, బోసుబాబు, మూర్తి, జార్జి బంగారి తదితరులు ప్రముఖులు పాల్గొన్నారు.
Lawyers forum for social justice కానివ్వండి, అనేక సంస్థలు కానివ్వండి, ఏదో ఒక ఉద్యమం మీద పోరాడుతున్నప్పుడు ఒక శాస్త్రం నిజంగా ప్రపంచంలో భారతదేశంలోనే నిజంగా ఐడెంటిఫై ఆస్ట్రాలజీ కానివ్వండి, లేకపోతే న్యూమరాలజీ కానివ్వండి, లేకపోతే జ్యోతిష్ శాస్త్రం కానీ ప్రత్యేకంగా చెప్పబడి దానికంటూ ఒక ఐడెంటిటీ ఇచ్చి దానికంటూ ఒక అవార్డు పొందుకొని ప్రత్యేకంగా ఢిల్లీలో నేతాజీ సుభాష్ చంద్రబోస్ ప్యాలెస్లో ఆయన డాక్టరేటు అక్కడ ఉన్న మా గోవా మాజీ ముఖ్యమంత్రి గారి ద్వారా అవార్డు అందుకునేది ఇది భారతదేశం మొత్తానికి గర్వకారణం. ఎందుకంటే జ్యోతిష్ శాస్త్రం is not a ఇది పర్టికులర్ కంట్రీ, భవిష్యత్తు గురించి చెప్పడం జ్యోతిష్ శాస్త్రం. మరి భారతదేశంలో చాలామంది మూఢనమ్మకాలు అంటున్నారు, కానీ ఇందాక మిత్రులు సత్య శ్రీనివాస్ ప్రసాద్ చాలా స్పష్టంగా చెప్పాడు, ఈ శాస్త్రంలో ఉన్నదనేది ఒక జ్యోతిష్యం అనేది ఉన్న. మరి వాళ్ళ బ్రహ్మంగారిది ఆస్ట్రాలజీ ఎలా నమ్ముతున్నాం? కరోనా వస్తుందని ఆయన ఒక పుస్తకంలో చెప్పాడుగా, ఏ విధంగా వస్తుందో, ఏ విధంగా ఈ ప్రపంచం ఎలా అంతరించిపోతుందో. It's a miracle. ఖచ్చితంగా ఇలాంటి శాస్త్రాన్ని ఆయన బైపా అరుణ్ కుమార్ గారి ఆధ్వర్యంలో అలాంటి వ్యక్తులకు మనం సన్మానం చేయటం చాలా గొప్ప విషయం, చాలా అదృష్టం. ఇప్పుడే మా మిత్రులు అన్నయ్య మాజీ విశాఖపట్నం బార్ అసోసియేషన్ అధ్యక్షుడు చింతపల్లి రాంబాబు గారు కూడా ఇప్పుడే ఆయన కూడా వచ్చారు, ఆయన కూడా మాట్లాడతారు. ఎందుకంటే ఇలాంటి గొప్ప వ్యక్తుల ద్వారా ఒక పిచ్చుక సత్య శ్రీనివాస ప్రసాద్ ఒక కుగ్రామం నుంచి వచ్చిన వ్యక్తి జ్యోతిష్ శాస్త్రం అనేది ఒక ఆంధ్రప్రదేశ్ సంబంధించింది కాదు, ఇది ప్రపంచానికి సంబంధించిన విషయం. నేను ఇందాకే చెప్పాను, చాలామంది ప్రపంచంలో ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది అనే విషయం చెప్పేదే జ్యోతిష్ శాస్త్రం. దానికి దాన్ని వేరే విధంగా భాషలో పిలుచుకునేవ్వండి, కానీ ముందు ఏం భవిష్యత్తు ఏం జరగబోతుందో చెప్పడం అనేది, దానిలో డాక్టరేట్ రావడం అనేది, అది ఈ బ్యాక్వర్డ్ క్లాసెస్ నుంచి పుట్టిన ఒక వ్యక్తి లేకపోతే ఈ కుగ్రామం నుంచి ఉన్న వ్యక్తి ఇవాళ భారతదేశంలో ఢిల్లీ నుంచి అందుకోవడం అంటే నిజంగా మనం పేదవాళ్ళం కాబట్టి ఇక్కడ పెట్టుకుందాం. అదే కనుక ఆయన అగ్రవర్ణం వాళ్ళు లేకపోతే ఇంకొక డబ్బున్న వ్యక్తి అయితే ఈరోజు ఆయన సన్మానాలు పెద్ద పెద్ద మినిస్టర్లు లేకపోతే ఇవాళ చాలామంది వచ్చి చేసే, ఎందుకంటే జ్యోతిష్ శాస్త్రం అనేది ఖచ్చితంగా ఫ్యూచర్ గురించి చెప్పేది. అలాంటి ఫ్యూచర్ గురించి చెప్పదా ఆయన 30-35 ఏళ్ళ వయసులోనే ఉన్నారు. కాబట్టి ఈ శాస్త్రానికి ఇంకా ఐడెంటిఫై రావాలి. ఇది నిజంగా ఆంధ్రప్రదేశ్ ఇందాక చెప్పారు, పూరి జగన్నాథ స్వామి టెంపుల్లో ఒరిస్సాలో ఉన్న దాంట్లో ఆయనని వన్ ఆఫ్ the అడ్వైజర్గా తీసుకోవడం అనేది very great thing. So we feel very proud of you, especially these people is the belonging to the backward class, especially in Vizianagaram జిల్లాలో ఒక బ్యాక్వర్డ్ నుంచి వచ్చిన వ్యక్తి వాళ్ళ ఆంధ్రప్రదేశ్కే కాకుండా ఢిల్లీ నుంచి వెళ్ళి అలాంటి భారత గౌరవరత్న తీసుకోవడం అనేది నిజంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్న మనందరికీ కూడా గర్వకారణం చెప్తూ మరొక్కసారి మరి అలాంటి మిత్రునికి lawyers forum for social justice తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ఆయనకి ఇంకా ముందుకెళ్ళాలని, ఇంకా గొప్ప గొప్ప సన్మానాలు, ఇంకా ఆయన ఈ దేశంలోనే ఈ దేశానికి ఖ్యాతి గడింపజేస్తాడని సత్య శ్రీనివాస్ గారిని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. Thank you sir, thank you for all.
Baipa Arun Kumar, senior న్యాయవాది, విశాఖపట్నం జిల్లా కోర్టు మరియు bar council state of member, bar council state of Andhra Pradesh. ఈరోజు Lawyers Forum for Social Justice Shri న్యాయవాది గుడిపల్లి సుబ్బారావు గారి నేతృత్వంలో విశాఖపట్నం జిల్లా కోర్టుకు ఎదురుగా ఈ మంచి కార్యక్రమాన్ని ఒక వ్యక్తికి భారతదేశంలో వన్ ఆఫ్ the important అత్యుత్తమ పురస్కారాల్లో ఒకటైన గౌరవశ్రీ సత్యసాయి శ్రీనివాస్ గారికి ఏదైతే జ్యోతిష్ శాస్త్రం ఉందో దానిలో వారి తాలూకా ఖ్యాతి విలువలు గుర్తించి, వారి తాలూకా ఇంపార్టెన్స్ను గుర్తించి భారతదేశంలో మరి ఆయనకి భారత గౌరవరత్న బిరుదుని జ్యోతిష్ శాస్త్రంలో ఇవ్వడం జరిగింది. అది మనకందరికీ కూడా గర్వకారణం. ముఖ్యంగా విశాఖపట్నం, ఉత్తరాంధ్ర జిల్లాల నుంచి ఆయన రావడం జరిగింది. అలాంటి వ్యక్తి సామాజిక సేవలు చేస్తూ జ్యోతిష్ శాస్త్రాన్ని కూడా పూర్తిగా క్షుణ్ణంగా అధ్యయనం చేసి సమాజంలో ఉంటున్న చాలామందికి ఆయన తాలూకా విజ్ఞానాన్ని అందిస్తూ వారి సేవల్ని గ్రామానికి, పట్టణానికి, జిల్లాకి, రాష్ట్రానికి అందివ్వాలన్న ఉద్దేశంతో ఈ రకంగా సాక్రిఫైస్ చేశారు. అతి చిన్న వయసులోనే వారికి పురస్కారం రావటం లాయర్స్ ఫోరం సోషల్ జస్టిస్ వారికి, న్యాయవాదులందరికీ కూడా, మరి ఇక్కడ బ్రదర్ సీనియర్ న్యాయవాది ఇలా ఉన్నారు ఇక్కడ మనకి. సో కాబట్టి మేమంతా కూడా ఈ ఫారం తరఫున ఈరోజు వీరికి పురస్కారాన్ని ఇచ్చిన సందర్భంలో మరి వారికి బ్లెస్సింగ్స్ ఇస్తూ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మరి ముఖ్యంగా జ్యోతిష్ శాస్త్రం అనేది మధ్యకాలాల్లో ఎక్కువగా ఉండేది, ప్రబలంగా ముందుకు వెళ్ళేది, దాని మీద విశ్వసిస్తూ ముందుకు వెళ్ళేవారు. It's a belief, ఒక నమ్మకం, కాన్ఫిడెన్స్, నాలెడ్జ్.
ఆ తర్వాత కాలంలో ఒక 2-3 దశాబ్దాల క్రితం వరకు కూడా ఉండేది, కానీ అంతంత మాత్రంగా ఉండేది. ఇటీవల మనం ఒక దశాబ్ద కాలంగా జ్యోతిష్ శాస్త్రం మీద ఎక్కువ మంది తయారవటం, వారు చెప్పేది సామాజిక పరంగా కానివ్వండి, లేకపోతే ఆర్థిక పరంగా, లేకపోతే రాజకీయంగా కూడా దగ్గరగా సమీపంగా వస్తూ వాటి తాలూకా విలువలను కాపాడుకుంటూ ముందుకు వెళ్ళటం జరుగుతుంది. తద్వారా మరి ఈనాడు జ్యోతిష్ శాస్త్రవేత్తలు ఎవరైతే ఉన్నారో, ఇటీవల ఎన్నికల మీద ఒక ఆయన మాట్లాడారు, one of the important personality from the AP state. అందులో కొంతవరకు నిజమనిపించింది. కాబట్టి ఇది శాస్త్రం కాబట్టి చాలా శాస్త్రాల్లో, భారతదేశంలో ఎన్నో శాస్త్రాల్లో జ్యోతిష్ శాస్త్రం కూడా ఈనాడు ఒకటిగా గుర్తించబడింది. కాబట్టి మరి ఆ పదంలో ముందుకు వెళ్తున్న వారిని, మరి శ్రీనివాస్ గారిని, సత్య శ్రీనివాస్ గారిని ఎంతైనా మనం అభినందించాలని, గౌరవించాలి. తప్పకుండా Lawyers Forum for Social Justice ఇలాంటి మంచి కార్యక్రమాలకి గత దశాబ్ద కాలంగా మరి బ్రదర్ న్యాయవాది గుడిపల్లి సుబ్బారావు గారు ముందుకు తీసుకువెళ్తున్నారు. దానికి అట్లాగే అన్న ఇక్కడున్న అన్న, అలాగే అయ్యన్న కూడా, వీళ్ళందరూ కూడా, అలాగే జార్జి బంగారు గారు, అట్లాగే వేణు గారు, అన్న వేణు గారు, ఇంకా మిగతా న్యాయవాదులంతా కూడా సహకరిస్తూ ఉన్నారు.
జార్జి బంగారు.
It's a devotional thinking. ఒక రకంగా దేశంలో భయము, భక్తి సామాజిక సేవలకి బాగా దర్పణం పడుతూ ఉంటాయి. భయము, భక్తి, దేవుడి మీద అభిమానం, ప్రేమ లేకపోతే ఇతరులు గౌరవించలేం. కాబట్టి ఆ నేపథ్యంలో మరి శ్రీనివాస్ ముందుకు వెళ్తున్నారు. తప్పకుండా Lawyers Forum for Social Justice Visakhapatnam వారి పూర్తి సహాయ సహకారాలు ఉంటాయని తెలియజేస్తూ, ఎల్లవేళలా ముందు ఇంకా మీరు మంచి పేరు ప్రతిష్టలు గుర్తించాలని, పేరు ప్రతిష్టలు తెచ్చుకోవాలని మరి.